తెలుసుకోవాలి. శివరాత్రులు మనకి 5 రకాలుగా ఉన్నాయని పురాణాలు తెలియజేశాయి. 5 రకాల శివరాత్రులు ఏమిటి అంటే నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. శివుడికి రాత్రి చాలా ప్రీతికరమని, చతుర్దశి తిథి రోజే శివుని యొక్క లింగోద్భవం జరిగిందని రెండు మనకి శివ పురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. శివపురాణం ఆధారంగా ఎవరైతే రాత్రి సమయంలో నిత్యము శివారాధన చేస్తే అది నిత్య శివరాత్రి అవుతుంది. అలాగే ఎవరైనా పక్షంలో ఒక రోజు అంటే విశేషించి శుక్లపక్షంలో కృష్ణపక్షంలో ఒక చతుర్దశి రోజు గనక రాత్రి సమయంలో విశేషంగా శివారాధన చేస్తే దాన్ని పక్ష శివరాత్రి అన్నారు. ఇంకా ప్రతి మాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి రోజు గనక శివారాధన చేసినట్లయితే రాత్రి సమయంలో లింగోద్భవ కాల సమయంలో ఈశ్వరుడిని అభిషేకం వంటివి చేసుకుని ఈశ్వరుడిని నమక చమక రుద్రాలతో పూజించినట్లయితే దాన్ని మాస శివరాత్రి అన్నారు. ఇంకా విశేషంగా సంవత్సరంలో వచ్చే మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి ఏదైతే శివునికి చాలా ప్రీతికరమైనటువంటి లింగోద్భవం జరిగినటువంటి రోజు, ఆ రోజు కనుక ఈశ్వరుని విశేషంగా పూజించినట్లయితే దాన్ని మహాశివరాత్రి అని చెప్పడం జరిగింది. ఇంకొకటి, ఎవరైతే యోగులు ధ్యానంలో ఈశ్వరుని దర్శిస్తారో దాన్ని యోగ శివరాత్రి అని కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈ 5 శివరాత్రులు చాలా ప్రత్యేకమైనవి, విశేషమైనవని పురాణాలు స్పష్టంగా అందజేసే మనకు తెలియజేశాయి. ఇంకా శివ పురాణం ఆధారంగా మనం చూసుకున్నట్లయితే మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనది, శివుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా, లింగోద్భవ కాలం జరిగినటువంటి రోజుగా, శివపార్వతుల యొక్క వివాహము జరిగినటువంటి రోజుగా కూడా ఈ మహాశివరాత్రి గురించి చెప్పడం జరిగింది. ఇంతటి విశేషాలు ఉన్నది కాబట్టే శివరాత్రి చాలా ప్రత్యేకమైనటువంటిది. శివరాత్రి యొక్క వైభవం గురించి స్మృతులు, మనుస్మృతి, ధర్మసింధు, నిర్ణయ సింధులో కూడా శివరాత్రి యొక్క ప్రత్యేకతని, ముఖ్యంగా చతుర్దశి తిథి యొక్క విశిష్టతని, అందులోనూ మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. శివరాత్రి గురించి శివ పురాణం వంటి పురాణాలు, లింగ పురాణం వంటి పురాణాలు కూడా స్పష్టంగా శివరాత్రి గురించి, శివరాత్రి వైభవం గురించి చెప్పడం జరిగింది.